ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. ఇరవై నాలుగో శ్లోకం. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తాస్యాం ఉపహన్యామి మాః ప్రజాః. ఓ అర్జున, నేను కర్మలను చేయకుండా మానేస్తే ఈ లోకం ఈ లోకములు అన్నీ నశించిపోతాయి, అల్లకల్లోలం అవుతాయి, ప్రజలకు నష్టం కలుగుతుంది. వీటికంతా నేను కారకుడిని అవుతాను. కాబట్టి నేను నిరంతరము కర్మలు చేస్తూనే ఉంటాను. అర్జున, నేను కూడా ఏ పని చేయకుండా సన్యాసిలాగా ఉంటే ఈ ప్రపంచం కూడా నన్నే అనుసరిస్తుంది, లోకమంతా నిర్వీర్యం అవుతుంది. కాబట్టి నేను కూడా సామాన్య మానవుని వలె కర్మలు చేస్తున్నాను. అలా చేయకపోతే నన్ను అనుసరించే వాళ్ళు కూడా చేయవలసిన కర్మలు చేయకుండా సోమరులు అవుతారు. ఆ కారణంగా ఈ ఈ లోకములు నిర్వీర్యం కావటానికి నేనే కారణము అవుతాను. నా వలననే ఈ లోకంలో ఉన్న మానవులు సందిగ్ధంలో పడి కర్మలు మానివేసి పతితులవుతారు. లోకంలో అశాంతి ఏర్పడుతుంది. ప్రజలు అన్యాయాన్ని, అధర్మాన్ని ఆశ్రయిస్తారు. దాని ఫలితంగా ఉత్పాతాలు, ఉపద్రవాలు సంభవిస్తాయి. ఈ విధంగా నేను లోకుల యొక్క వినాశనానికి కారణం అవుతాను, లోకులను చెడగొట్టిన వాడిని అవుతాను. కాబట్టి లోకక్షేమం కోరి నేను కర్మలు చేస్తున్నాను. నేను లోకం క్షేమం చూడాలి, కానీ లోకాలను సంక్షోభంలోకి నెట్టకూడదు. ఇదే విధంగా జీవన్ముక్తులు అయిన వారు కూడా లోక కళ్యాణం కొరకు, సాటి మానవుల క్షేమం కొరకు కర్మలు చేయక తప్పదు. ఎందుకంటే పుట్టిన ప్రతివాడు కర్మలం చే కర్మలు చేయటం అతని సహజ ధర్మం. కాబట్టి నీవు కూడా నీ విద్యుత్ ధర్మ కర్మ అయిన యుద్ధం చెయ్యి అని కృష్ణుడు తననే ఉదాహరణగా చెప్పుకుంటూ అర్జునుడికి శత విధాల బోధి బోధించటానికి ప్రయత్నం చేస్తున్నాడు.
ఇంతకు ముందు అర్జునుడు మాట్లాడినప్పుడు తాను యుద్ధం చేస్తే ఆ యుద్ధంలో అందరూ చనిపోతే వర్ణ సంకరం అవుతుంది అని అంటే, ఇప్పుడు కృష్ణుడు ఎవరి ధర్మం వారు నిర్వర్తించకపోతే, అంటే నా ధర్మం నేను నిర్వర్తించకపోతే కూడా సంకరం అవుతుంది అని మాటకు మాట బదులు చెప్పాడు. ఈ శ్లోకంలో సంకరం అనే మాట వాడారు. అంటే ఏం చెయ్యాలో ఏం చేయకూడదో అనే స్థితి. అప్పుడు చేయకూడని పనులే సాధారణంగా చేస్తారు, చేయాల్సిన పనులు చేయరు. సాధారణంగా వర్ణ సంకరము, జాతి సంకరము అని వింటూ ఉంటాము. వాటి గురించి చిన్న వివరణ. మనిషి పుట్టిన తరువాత ఆడ కానీ మగ కానీ ఏదో ఒక పని చేయాలి. ఏ పని చేయాలో ఎవరికి వారు ఎన్నుకోవాలి. అది వారి వారి సామర్థ్యం, అర్హత, అభిరుచి అంటే ఆసక్తి, వీటి మీద ఆధారపడి ఉంటుంది. దీనినే ఎవరి గుణములను బట్టి వారు కర్మలు చేయటం అంటారు. ఎందుకంటే ఎవరైతే ఆసక్తితో పనిచేస్తారో వారు ఆ పని చేయటంలో ఆనందం అనుభవిస్తారు. ఇష్టం లేని పని, ఆసక్తి లేని పని ఏడుస్తూ చేస్తారు. ఇది ప్రాథమిక సూత్రము. ఈ సూత్రము ఆధారం చేసుకొని వర్ణ వ్యవస్థ, ఈనాటి భాషలో చెప్పుకోవాలంటే కుల వ్యవస్థ. ఈ ఈ వ్యవస్థలో మంచి చెడు రెండూ ఉన్నాయి. అది నిర్వివాదాంశము. అందరికీ అన్ని పనులు చేసే సామర్థ్యము, ఆ పనిలో ఆసక్తి ఉండటం కుదరదు. కాబట్టి పూర్వీకులు మానవులను నాలుగు భాగాలుగా విభజించి ఒక్కో భాగానికి ఒక్కో వర్ణం కూడా అని పేరు పెట్టారు. సమాజం ఆయా వర్ణముల వారికి కొన్ని కొన్ని పనులను అప్పగించింది. ఆ పనులు వారే చేయాలని నిర్దేశించింది. కానీ కొంతమందికి మినహాయింపు కూడా ఇచ్చింది. ఒక వర్ణములో పుట్టినవాడు మరొక వర్ణముల వారు చేసే పనుల మీద ఆసక్తి, నైపుణ్యం ఉంటే ఆ వర్ణములోకి మారవచ్చును అని మినహాయింపు ఇచ్చింది. కానీ కొన్ని నిబంధనలకు లోబడి ఆ మినహాయింపు వర్తిస్తుంది. క్షత్రియుడుగా పుట్టి బ్రాహ్మణులు అయిన వారు, బ్రాహ్మణులుగా పుట్టి క్షాత్రము అవలంబించిన వారు మనకు పురాణాలలో, ఇతిహాసాలలో కనపడతారు. ఈ వర్ణ వ్యవస్థ లేకపోతే అందరూ అన్ని పనులు చేసి ఏదీ సరిగా చేయకుండా అంతా అభాసు పాలయ్యే ప్రమాదం ఉంది. అందుకే వర్ణ వ్యవస్థ అందరూ విధిగా పాటించాలి అని నిర్దేశించింది.
ఇది ఇది ఒక్క భారతదేశానికి పరిమితం అని చాలామంది అపోహపడుతుంటారు. కానీ ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది. మనం బ్రాహ్మణ వర్ణము అంటే ఇతర దేశములలో వారు ఫ్రీ ప్రీస్ట్ క్లాస్ అంటారు. మనం క్షత్రియులు అంటే వారి వారియర్స్ క్లాస్ అంటారు. మనం వైశ్యులు అంటే వారు బిజినెస్ క్లాస్ అంటారు. మనం శూద్రులు అంటే వారు వర్కింగ్ క్లాస్ అంటారు. పేరు భేదం కానీ వ్యవస్థ ఒకటే. అంతదాకా ఎందుకు, మనలో కూడా డాక్టరు కొడుకులు కూతుళ్ళు డాక్టర్లు అవుతున్నారు. అలాగే లాయర్ కొడుకులు లాయర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్ ఆఫీసర్ల సంతానం అలాగే అవుతున్నారు. ఇంకా రాజకీయ నాయకుల సంగతి, సినీ సినీ హీరోల సంగతి చెప్పనక్కర్లేదు. ఇవన్నీ తల్లి.